ఆ! అది ఈజీగానే మీకు ఎంట్రీ అనేది ఈజీగానే దొరికింది.
ఎంట్రీ ఈజీగానే దొరికింది.
హ్మ్. క తర్వాత రావడానికి వెయిట్ చేయాల్సొచ్చింది గానీ అక్కడ వరకు ఎంట్రీ అని
అహా! నేను బాధపడింది కూడా లేదు. ఆ త్రీ ఇయర్స్ పెద్ద పాటలు లేవని బాధపడింది లేదు.
అదే. మీరు వ జాబ్ చేస్తున్నారు కాబట్టి మీకు ఆహ్, ఆ ఇబ్ ఇబ్బంది అనేది ఎప్పుడు గల హ్మ్.
నేను ఒక ట్రయల్ వేశాను. అది వర్కౌట్ అవ్వలేదు. ఆ! అంతే. అంతే అండి. అంతే. కృష్ణానగర్ కష్టాలయితే లేవు.
లేవు.
అంత మాత్రం వరకు అంతవరకు మాత్రం చెప్పగలను.
హ్మ్. యాహ్! యెస్.
సినిమా కష్టాలు లేవు.
సినిమా కష్టాలు లేవు.
హ్మ్.
సరే అయితే మీరిప్పుడన్నారు నాకు ఇన్ అంటే డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ ఇదని చెప్పేసి. ఇప్పుడు మీరు బై చాన్స్ ఇటు పాటల్లోకొచ్చారు.
హ్మ్. హ్మ్.
సినిమాలంటే పిచ్చి కాబట్టి.
హ్మ్.
మరి ఫ్యూచర్‌లో 'కేకే' అనే పేరు డైరెక్ట్ డైరెక్టర్ అన్న దగ్గర కూడా చూడొచ్చా?
ఆ! డెఫినిట్‌గా చూ చూడొచ్చండి.
చూసే అవకాశం ఉందా?
చూడొచ్చు.
చూడొచ్చా?
చూడొచ్చు. బట్ ఏమైందంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇలాగే చెప్పా.
హ్మ్.
ఓ పేపర్‌లో దర్శకత్వం అంటే ఇంట్రెస్ట్ అని. ఒక సినిమా వచ్చింది. పాటలు నాకు రాలేదు. ఆ డైరెక్టర్‌కి కాల్ చేసి అడిగా.
హుహు. హ్మ్.
సార్ పాటలేంటి ఇంక పంపలేదంటే, "ఏమో నువ్వు డైరెక్షన్ ఏదో చేస్తున్నావంట."
<chuckles> ఆ!
సార్ అది నా డ్రీమ్ అని చెప్పాను సార్.
డ్రీమ్.
ఇప్పుడేం చేయట్లేదు.
<chuckles>
మీ అందరికి చెప్పే ఎళ్తా డైరెక్షన్ వైపు అంటే మళ్ళీ అప్పుడు సాంగ్ వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
సో, అప్పటి నుంచి ఎక్కడా చెప్పట్లేను.
హ్మ్.
This is my dream. ఏదో ఒక రోజు చేస్తాను.
వస్తది. బట్ హ్మ్.
But yeah! Yeah! హ్మ్.
ఇప్పుడున్న దాంట్లో అయితే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా పాటల నుంచి పక్కకి ఎళ్ళే అవకాశం కూడా లేదు.
ఆ! పాటల్లో అవును.
ఆలోచన కూడా లేదుగా.
అవును. యాహ్! యాహ్! బట్ అది ఏదో ఒక రోజు ఒక ఒక మూవీ అయితే చేయాలనైతే ఉందనమాట.
హ్మ్. అంటే ఒకవేళ అంటే ఆహ్, డ్రీమ్ గురించే మనం డ్రీమ్‌ని ఎన్ని రకాలుగైనా ఊహించుకోవచ్చు.
హ్మ్.
సో, మీరు అంటే మీరు డైరెక్టర్ అంటే డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ అన్నారు. ఎళ్ళాలనే ఆలోచన కూడా ఉంది కాబట్టి, ఒకవేళ చేస్తే అంటే 'కేకే' గారి మనస్తత్వం తెలుసుకోవడానికి అడుగుతున్న క్వెషన్ ఇది.
హ్మ్.
ఎలాంటి సినిమా చూడొచ్చు మేము?
హ్మ్.
అంటే ఒక మంచి లవ్ సబ్జెక్టా? లేదంటే యాక్షన్ సబ్జెక్టా?
అది ఇంకేం లేదండి.
అహా!
సబ్జెక్ట్ రాసుకోవాలి.
నేననేది అంటే హ్మ్.
డెఫినైట్‌లీ హ్మ్.
అంటే మనకుంటాయి కదా సార్. ఇలాంటి లవ్ సబ్జెక్ట్స్ అయితే ఇప్పుడు బాగా చేయొచ్చేమో మనం. లేదంటే ఇలాంటి యాక్షన్ సబ్జెక్ట్స్ బాగా చేయొచ్చు అని అనిపిస్తది కదా!
హ్మ్.
యాక్చువల్‌గా.
అవునవునవును.
మీకు పర్సనల్‌గా ఎలా?
నాకు పర్సనల్‌గా ఇప్పుడు 'హను' చేసే ఇలాంటి సినిమాలే ఇష్టమండి.
హ్మ్.
ప్యూర్ లవ్ స్టోరీసే ఇష్టం.
హ్మ్.
సో, అ అలాంటిది చేస్తానేమో తెలీదింకా.
హ్మ్.
హ్మ్.
ఓకే. ఓకే. మొత్తానికైతే అందుకే 'Hanu Raghavapudi' గారికి టక్కనే బబుల్ గమ్ కనెక్ట్ అయినట్టుగా <chuckles> కనెక్ట్ అయ్యారు మీరు.
<laughs> అంటే యాహ్!
మ్యాగ్నెట్ లాగా ఈజీగా.
యాహ్! థాట్ ప్రాసెస్ సేమ్ ఉంటుందండి.
సేమ్ ఉంటది కాబట్టి.
యాహ్! యాహ్!
యాహ్! యాహ్! డెఫినిట్‌గా అండి. 'కేకే' గారు ఇప్పటి వరకు మీ పాటలతో అలరిస్తున్నారు. ముందు ముందు కూడా అలరించాలని.
హ్మ్. హ్మ్.
ఇంకా డైరెక్టర్ అయిన తర్వాత ఏంటంటే ఇంక మాకు ఇంకా హ్యాపీ. ఎందుకంటే డైరెక్టర్, లిరిసిస్ట్ అన్నీ మీరే కాబట్టి ఇంకా మ ఇంకా అంటే దాంట్లో ఇన్ డెప్త్‌గా ట్రావెల్ చేసే అవకాశం ఉంటది కాబట్టి మాకు మంచి పాటలు వినే అవకాశం వస్తదని ఒక చిన్న స్వార్థం అన్నమాట.
<chuckles> హ్మ్. <chuckles> అలా ఏముండదండి. అస్ ఎ ఎప్పుడైనా మంచి సందర్భాలే మంచి పాటను క్రియేట్ చేస్తాయి.
యెస్. యెస్.
ఇప్పుడు ఆ పాటలో కథేం లేదు, చెప్పాల్సింది లేకుండా మనం ఎంత చేసినా కూడా వేస్టే అనమాట.
హ్మ్.
సో, ఆ ట్యూన్ సెట్ అవ్వాలి. ఆ సందర్భం కరెక్ట్‌గా కూర్చోవాలి. అప్పుడే పాట బాగొస్తుంది.
యెస్. యెస్. అదే ప్రస్తుతానికైతే హిట్ పాటలతో మమ్మల్ని అలరిస్తున్నారు. ఇలాగే అలరిస్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవునండి. ఆ!
అలాగే మీ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ కూడా మంచి సక్సెస్‌ఫుల్‌గా ఒక మంచి సక్సెస్‌ఫుల్ డైరెక్టర్‌గా మీరు గుర్తింపు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you అండి.
Wish you all the best 'K K' గారు.
Thank you so much అండి. Thank you so much. నేను ఆహ్, మీడియా ఇంటర్వ్యూలో ఎక్కడ చెప్పలేదు ఇది. ఫస్ట్ టైమ్ మీతోటే షేర్ చేసుకున్నాను. యాహ్! Let's hope అండి. యాహ్! Thank